కేంద్ర ప్రభుత్వం కార్మిక కర్షక చట్టాలను కార్మిక హక్కులకు వ్యతిరేకంగా తీసుకురావడం జరిగింది ఈ చట్టాలను రద్దు చేయాలని అట్లాగే పాత చట్టాలు ఏవైతున్నాయో వాటిని పునరుద్ధరించ పునరుద్ధరించాలని కార్మిక హక్కులు కాపాడాలనే ఉద్దేశంతో భారతదేశ వ్యాప్తంగా కార్మిక సంఘాలు రైతు సంఘాలు కలిసి రేపు ఇరవై ఆరో తారీఖున భారతదేశ వ్యాప్తంగా ఆందోళన చేస్తూ కేంద్ర ప్రభుత్వానికి నిలసని తెలియజేస్తున్నారు రేపటి రోజు ఏంటనేది అందరికీ తెలిసిందే భారతదేశంలో రేపటి రోజున ఇరవై ఆరో తారీఖు నవంబర్ ఇరవై ఆరో తారీఖున భారతదేశంలో రాజ్యాంగం అమలు వచ్చింది రాజ్యాంగం ఏమైతే కార్మికులకు హక్కులు కలగజేసిండు హక్కులన్నీ కాలు రాసు రాజ్యానికి సంబంధం లేకుండా హక్కులను రద్దు చేసి కార్పొరేట్ సెక్టర్లకు అనుకూలమైనటువంటి చట్టాలు తీసుకురావడానికి మేము పూర్తిగా వ్యతిరేకం చేస్తున్నాం ఉన్నటువంటి పరిస్థితులు ఐడి యాక్ట్ కానీ ఫ్యాక్టరీ యాక్ట్ కానీ పేమెంట్ వేజెస్ యాక్ట్ కానీ మినిమం వేజెస్ కానీ కానీ ఏది అమలు కాని పరిస్థితిలో ఉన్నది ఇప్పుడు అమలు కాకపోతే మేము లేబర్ డిపార్ట్మెంట్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు వచ్చి అమలు చేసే పరిస్థితి ఈ రోజు ఉన్నటువంటి ఉన్నాయి అట్లాగే కంపెనీలో ఫ్యాక్టరీ యాక్ట్ ప్రకారం సౌకర్యాలు లేకపోతే ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్ కంప్లైంట్ చేసే అవకాశం ఉన్నది ఫ్యాక్టరీలో యాక్సిడెంట్ జరిగితే అక్కడ ఉన్నటువంటి ఇన్స్పెక్టర్కి కంప్లైంట్ చేసే అవకాశం ఉన్నది అలాంటివన్నీ కూడా తీసేసి లేబర్ డిపార్ట్మెంట్ కూడా నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి లేబర్ డిపార్ట్మెంట్ తనంతరం దారుగా ఏ ఫ్యాక్టరీకి వచ్చి ఇన్స్పెక్షన్ చేసే పరిస్థితి లేదు కాకుండా ఒక పక్కన దగ్గర దగ్గర పది సంవత్సరాల నుంచి అనేక సమ్మెల ద్వారా ఉద్యమాల ద్వారా ఆందోళన ద్వారా ఈ చట్ట